దివ్వెల మాధురి ఫ్యానా?
నా ఫ్యాన్, డై హార్డ్ ఫ్యాన్. ఆమె ఆమె రేంజ్ వేరు, ఆమె స్థాయి వేరు, ఆమె అంతా వేరు. ఆమె అమ్మాయిల పిచ్చోడు, అమ్మాయిని ఎక్కడ పడితే టచ్ చేస్తారు అని చెప్పేసి ఆ సీన్లు కట్ చేసి.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బిగ్ బాస్ టీం మొత్తం సపోర్ట్ చేస్తున్నారంటే తనుజకు సపోర్ట్ చేయడంలో తప్పేం లేదు.
సో బిగ్ బాస్ చూస్తారా మీరు?
చూస్తాను, డైలీ చూస్తాను.
ఆ, ఇప్పుడు టూ డేస్ లో అయిపోతుంది. ఇప్పుడు మీమ్స్ కూడా వస్తుంది, టూ డేస్ అయిపోయిన తర్వాత ఏం చేయాలని. దాని గురించి అట్లా మాట్లాడుకుంటే సో బిగ్ బాస్ లో ఎవరు విన్ అవుతారని చెప్పేసి అని అనుకుంటున్నారు?
బిగ్ బాస్ లో ఇమాన్యుల్ లేకపోతే తనుజ అండి, వీళ్ళిద్దరు విన్ అవుతారు. ఎందుకంటే వీళ్ళు స్టార్టింగ్ ఉన్న కాడ నుంచి జెన్యున్ గా ఆడుకుంటూ వచ్చారు, బాగా కష్టపడ్డారు. అంటే వాళ్ళిద్దరు ఆల్రెడీ జనాలకి కనెక్టెడే, తనుజాను ఇమాన్యుల్ జనాలకు కనెక్టెడే. సో వాళ్ళకి అంటే ఆ, అంటే మనం ఆల్రెడీ ఫేమస్ కదా, కొత్త వాళ్ళతో ఏం ఆడాలి అనే నెగిటివిటీ లేకుండా జెన్యున్ గా ఆడుకుంటూ పోయారు. ఆ, ఎక్కడా ఓవర్ చేసినట్టు అనిపించలేదు. ఇంకోటి ఆ ఇమాన్యుల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గేమ్స్ అన్ని గేమ్స్కి ఇచ్చాడు, ఎఫర్ట్స్ ఇచ్చాడు, తనుజ కూడా ఇచ్చింది. సో వాళ్ళిద్దరూ అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ తో కూడా కనెక్ట్ అవ్వడం అంతా బాగా అనిపించింది. సో నెక్స్ట్ వీళ్ళిద్దరికే ఛాన్స్ ఎక్కువ ఉంది విన్నడానికి.
కళ్యాణ్ ఇప్పుడు కళ్యాణ్ కళ్యాణ్ చెప్పేసి అని అంటున్నారు, common man common man win అవుతారని చెప్పేసి అని అంటున్నారు. దీనికి మీరేం సమాధానం?
కానీ ఆ, కళ్యాణ్ ఒక విషయాన్ని గ్రేటు, ఎందుకంటే కామన్ మ్యాన్ గా ఉండి టాప్ ఫైవ్ లో ఉన్నాడు అంటే అది చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఆల్రెడీ ఫేమస్ ఫేమస్ సినిమాల్లో చేసిన సుమన్ శెట్టి, చాలా మంది సినిమాల్లో చేసి వచ్చిన వాళ్ళు కూడా, ఆ, మన అదే బర్నీ గారు ఇప్పుడు అఖండ టూ లో కూడా ఉన్నారు. ఆయన అంత క్రేజ్ ఉన్న వాళ్ళు కూడా సైడ్ అయ్యారు. కానీ కామనర్స్ అంటే అప్పటిదాకా బిగ్ బాస్ లో ఎంట్రీ ఇచ్చేదాకా, అగ్ని పరీక్షలో ఎంట్రీ ఇచ్చేదాకా ఒక పవన్ కళ్యాణ్ అంటే ఎవరికో తెలియదు, ఎవరో తెలియదు, ఆయన ఎవరు అసలు, ఎవరు ఆయన ముఖం ఎవరు ఆయన చూడలేదు. అలాంటి టాప్ ఫైవ్ దాకా గుంజుకొచ్చిందంటే మరి ఓటింగ్ మరి జనాలు అ- అట్లా వేశారు కాబట్టి అంత మంచి పేరు తీసుకున్నారు కాబట్టి ప్రతి గేమ్ లో హార్డ్ వర్క్ ఇచ్చిండు. ఆ ఎక్కడ జనాలకి నెగిటివ్ రాకుండా అంటే మంచిగా ఆడిండు నిజంగా. హండ్రెడ్ పర్సెంట్ గే గేమ్స్ లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఇచ్చిండు. మళ్ళా కొంతమంది తిట్టినా పడ్డాడు, కొంతమంది నెగిటివ్ చేశారు. స్టార్టింగ్ లోనే కొత్తోండి కదా ఇంక వీడు ఏమైనా అవుతాడు అని చెప్పేసి స్టార్టింగ్ లోనే అమ్మాయిల పిచ్చోడు, అమ్మాయిని ఎక్కడ పడితే టచ్ చేస్తారు అని చెప్పేసి ఆ సీన్లు కట్ చేసి దాన్నే పదే పదే ట్రోలింగ్ చేయడం, పిఆర్ చేయడం చేశారు.
కానీ
కానీ మొత్తానికి మాత్రం జనాలు నమ్మలేదు.
ఇప్పుడు అదే సీన్ వేసి లవ్ సాంగ్లు పెడుతున్నారు కదా, ఆ ట్రాక్ ఏమని అంటారు?
మంచిగా మంచిగానే ఉంది, ఏం చేసినా మాకు మంచిగానే ఉంటది. అంటే మాకేం ఓవర్ అనిపించలేదు. ఆమె ఆయన తనుజతో లవ్ ట్రాక్ ఫన్నీగా కామెడీగా నడిపింది కూడా ఏం ఓవర్ అనిపించలేదు.
ఇప్పుడు వరకు బిగ్ బాస్ హౌస్ లో మాస్క్ వేసుకొని ఆడింది ఎవరని చెప్పేసి అంటారు?
ఇమాన్యుల్
మరి ఇప్పుడే విన్ అవుతారని అంటున్నారు.
మాస్క్ మాస్క్ వేసుకున్నాడు పక్కా. ఎందుకంటే మాస్క్ వేసుకున్నాడు అర్థమైందండి. ఎందుకంటే ఆయననే చెప్తాడు పక్కన వాళ్ళకి, కొంతమంది ఎవరైనా నెగిటివ్ ఆడిపోతే నువ్వు జనాల ముందు పిచ్చోడా, జనాల ముందు నువ్వు నెగిటివ్ అయితే నువ్వు చూసుకో. సంజనాన్ని ఎన్నిసార్లు అనలేదు, నువ్వు జనాల ముందు నెగిటివ్ అయితే జనాలకి బ్యాడ్ బ్యాడ్గా వెళ్తుంది, బ్యాడ్గా వెళ్తుంది అంటే అంటే అర్థమైంది ఆయనలో ఒకటి ఉంది, దాన్ని కవర్ చేస్తున్నాను అర్థం కదా దాని అర్థం. అదైతే ఇప్పుడు బిగ్ బాస్ లో ఎట్లున్నాడో జెన్యున్ గా అట్లుంటే ఉంచరు వీళ్ళు. బిగ్ బాస్ లో ఆడియన్సే ఉంచరు. ఇప్పుడు నిజంగా దివ్వెల మాధురి బిగ్ బాస్ లో బయట ఎట్లుంటుందో అట్లే ఉంది లోపల, కానీ ఉంచలేదు. యాక్టింగ్ చేయాలి, దాంట్లో యాక్టింగ్ చేస్తేనే ఉంచుతారు. అరవై తొంభై రోజులు లక్- తొంభై రోజులు ఎవడు యాక్టింగ్ చేసినా వాడే వినరు.
మీరు దివ్వెల మాధురి ఫ్యానా?
నా fan, die hard fan, die hard fan. ఎందుకంటే ఆమె అసలు ఆమె ఆమె ఉన్నప్పుడు బిగ్ బాస్ ఒక రేంజ్. ఆమె ఉన్నప్పుడు కంటెంటే కంటెంట్, కామెడీయే కామెడీ, ఎంటర్టైన్మెంట్, గొడవలు, వాతావరణం, రచ్చ రచ్చ, మస్తు ఎంజాయ్ చేసినాం ఆమె ఉన్నప్పుడు.
చాలా బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు.
నేనే కాదు, అసలు కొంతమంది యూట్యూబ్ ఛానల్ కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కానీ దివ్వెల మాధురి దివ్వెల మాధురి అసలు ఎటు చూసినా ఆమె. బిగ్ బాస్ లో పదహారు మంది ఆడుతుర్రా, దివ్వెల మాధురి ఆడుతుందా అన్న అన్న టైప్ లో నడిచింది. కానీ తర్వాత ఆమెని పంపే పంపడం జరిగింది. ఎందుకు పంపారో ఏమో జన ఆ రోజు నుండి జనాలు హండ్రెడ్ పర్సెంట్ హర్ట్ అవుతామండి.
బాగా హట్ అయినట్టున్నారు మీరు.
ఎందుకు హర్ట్ కాం? ఎందుకంటే దివ్వెల మాధురి అంటే ఒక ఒక ఆమె ఒక ఆమె ఆమె రేంజ్ వేరు, ఆమె స్థాయి వేరు, ఆమె అంతా వేరు. ఆమె ఆమెను తీసుకొచ్చి ఆమెను తీసుకొని బిగ్ బాస్ లో వస్తుందంటేనే చాలా మంది ఆడియన్స్ ఆనందపడ్డారు, అరే దివ్వెల మాధురి వస్తుందంటారు, ఆమె ఎట్లుంటారా బిగ్ బాస్ అని. కానీ ఆ రేంజ్ పర్సన్ మాత్రం మళ్ళీ బిగ్ బాస్ లో ఎవరిని తీసు తీసుకురారండి, ముందు ముందు తీసుకురారు, వెనక తీసుకొచ్చారేమో కానీ ఆ సీజన్ లో మాత్రం ఆమె తోపు.
అన్ని సీజన్లోకి వెళ్ళి ఏ సీజన్ నచ్చింది మీకు?
సెవెన్ నచ్చింది, నచ్చలే నచ్చలే అసలు నచ్చలే.
సెవెన్. ఈ సీజన్ నచ్చలే? ఎందుకు మాధురి గారిని పంపించేశారు?
అసలు ఈ సీజన్ లో అసలు ఉప్పే లేదండి. ఉప్పు లేని అన్నం తిన్నప్పుడు ఎట్లా టేస్ట్ ఎట్లుంటుందో అట్లనే అనిపించింది నాకు. అసలు ఏం ఏం మంచి లేదు, ఒక గొ- ఒక గొడవల వాతావరణం లేదు, ఒక డిస్కషన్ లేదు, ఒక గేమ్ లేదు. అదే పచ్చి అయ్యే అయ్యే పుల్లటి పుల్లటి గేమ్లు, అయ్యే చిన్న చిన్న గేమ్ గేమ్లు, అసలు ఏం లేదండి బిగ్ బాస్ లో ఈ సీజన్ ఏం లేదు. తుస్సు తుస్సు సీజన్, ఫెయిల్ సీజన్ ఇది.
సో మీరు మీరు ఎవరికి అంటే ఇప్పుడున్న ఫైవ్ మెంబర్స్ లో ఇప్పుడు ఇమాన్యుయల్ అంటే మాస్క్ ఆడుతున్నారు, రన్నర్ అప్ ఎవరు ఆ, అంటారు?
తనుజ.
అంటే విన్నర్ ఎవరైనా కావచ్చు, రన్నర్ మాత్రం తనుజనా?
ఆహా, అట్లా కాదు, విన్నర్ ఇమాన్యుల్ అయితే రన్నర్ తనుజ, విన్నర్ తనుజ అయితే రన్నర్ ఇమాన్యుల్, వాళ్ళిద్దరి మధ్యలోనే ఉంటుంది.
కళ్యాణ్ లేడు అసలు.
Kalyan top three, Sanjana top five, అంతే.
Top three ఫోర్ మిగతా వాళ్ళేనా?
ఫోర్ ఎవరైనా ఉన్నారుగా, ఎవరు- ఇంకెవరెవరు ఉన్నారుగా?
అంటే డెమాన్ గుర్తులేదా?
Demon Demon four, Demon four.
ఆ. ఈ మధ్య బాగా మంచిగా ఆడుతున్నాడు కదా,
ఈ మధ్య ఆడితే ఇంక ఇంక రేపు రేపే అయిపోద్ది. ఇంక ఈ మధ్య ఆడే ఏం చేస్తాడు ఇక? స్టార్ట్.
రీతు పోయిన దగ్గర నుంచి మంచిగా ఆడుతున్నారని టాక్, మరి మీరేమంటారు?
రీతు ఉండడం వల్లే డేమన్ కి ప్లస్. అది మాత్రం అది జ- అది జనాలకు తెలుసు తెలుస్తుందో తెలియదు కానీ రీతు ఉన్నందువల్లనే జన్ డేమన్ సర్వైవ్ అయ్యాడు. లేకపోతే రీతు డేమన్ ఎప్పుడో పంపించేటోళ్ళు, బిగ్ బాస్ టీం తీసేసేది. వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తుంది కాబట్టి ఉంచ ఉంచారు, లేకపోతే పంపించేటోళ్ళు.
మళ్ళీ త్వరగా సీజన్ పెట్టాలని చెప్పేసి అని అనుకుంటున్నారా?
సీజన్ పెట్టాలి, మంచి మంచి వాళ్ళని తీసుకురండి అయ్యా. మీరు ఏంటే కాంట్రవర్సీ ఉండాలి.
ఎ- ఎవరు కావాలి చెప్పండి మీకు?
అటు కర్ణాటక టీ- కర్ణాటక బిగ్ బాస్ ఇటు మన తెలుగు వాళ్ళు చూస్తున్నారు, అంత అంత ట్రెండ్ నడుస్తుంది, అంత కంటెంట్ నడుస్తుంది. అక్కడ ఒకటే ముద్దులు కూడా చూపిస్తున్నారు, కొట్టుకోవడం కొట్టుకుంటున్నారు, డైరెక్ట్ కొట్టుకుంటున్నారు. ఇటు మన హిందీలో లవ్ ట్రాక్, రొమాన్స్, ఆ సీక్రెట్ రూమ్ పోయి ముద్దులు పెట్టుకునేది కూడా సౌండ్లు వినిపించి క్లిప్స్ వస్తున్నాయి. ఆ డేమన్ మన ఇది మన ఫైటింగ్లు కొట్టుకుంటున్నారు డైరెక్ట్ బ్యాచ్లు బ్యాచ్లు కట్టి. అది కంటెంట్ మసాలా. ఏం బిగ్ బాస్ నడుపుతారో ఏమో. ఫస్ట్ హోస్టింగ్ నాగార్జున గారిని మార్చి వేరే వాళ్ళని పెట్టాలా ఒకటి. రెండు, ఆ ఎవరైతే ఆ టీమ్ ని లీడ్ చేస్తున్నాడో ఆయన ప్లేస్ లో నన్ను పెట్టండి. బిగ్ బాస్ ఇప్పటి వరకు వచ్చిన సీజన్లలో
ఇప్పుడు ఆహా, కాదు, నిన్ను పెడితే ఎవరిని తీసుకొస్తావు చెప్పు?
నేనా మాక్సిమం ట్రై చేస్తా,
ఉమ్. ఎవరిని ముందు మాదిరిగా తీసుకొస్తావా?
తీసుకొస్తా, మాదిరిని తీసుకొస్తా, ఆల్రెడీ బిగ్ బాస్ లో ఉన్న బోలేని పట్టుకొస్తా. ఆ ఇంకా అసలు హోస్టింగ్ అయితే నేను డైరెక్ట్ రామ్ గోపాల్ వర్మకి ఇస్తా, ఆయన చేస్తా అంటే. ఆయన చేయనంటే తర్వాత ఫస్ట్ తర్వాత బాలకృష్ణ, ఆయన చేయనంటే ఇంకా మంచి మంచి డిఫరెంట్ పర్సన్స్ తీసుకురావాలా, పిచ్చోళ్ళని తీసుకురావాలా, పిచ్చోళ్ళు అయిపోవాలి అసలు జనాలందరూ. ఈ సత్తు సత్తు ఇమానులు తనుజ వాళ్ళు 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 చూసుకుంటే మేమేం చూస్తాం?
సో ఇప్పుడైతే రన్ రన్ అంటే ఇమానియల్ విన్ అవ్వాలని కోరుకుంటున్నారు జనాలు కోరుకుంటున్నారు.
నేను కోరుకోవట్లే, అవుతాడు అంటున్నా, జనాలు కూడా కోరుకోవట్లే, వాళ్ళు కోరుకుంటున్నారు. బిగ్ బాస్ వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళు కోరుకుంటున్నారు,
ఎవరు? ఇదంతా బిగ్ బాస్ నడుపుతున్నదనా?
ఆయన నడుపుతున్నారు. వాస్తవం, జనం జగమెరిగిన సత్యం ఇది, జగమెరిగిన సత్యం ఇది, అందరికీ తెలుసు, ఇది కొత్తదేం లేదు.
జనం ఓటింగ్ ఏం లేదనా?
లడ్డు తీయకూడదని తెలుసు, బిగ్ బాస్ టీమే విన్నర్ని ఎవరినైనా గెలిపిస్తుందని తెలుసు, కొత్తగా ఏం లేదు. వాళ్ళు వాళ్ళే గెలిపించుకుంటారు, వాళ్ళు వాళ్ళే అదే కప్పు తీసుకుపోయి ఇట్లా ఇస్తారు, మళ్ళీ అదే తీసుకుని బిగ్ బాస్ సెవెన్ లో పెడతారు, దాన్ని ఎడిట్ దాన్ని కొద్దిగా కోసి టెన్ చేసి మళ్ళీ నైన్ కి పంచి పెడతారు. అదే అదే జరిగేది.
ఎవరు విన్ అవుతారని చెప్పేసి అనుకుంటున్నారు టాప్ ఫైవ్ లో?
హిమాలయన్లు ఉన్నారు. పవన్ పడాల పవన్ కళ్యాణ్, హిమాలయన్ గారు వీళ్ళిద్దరి కాంపిటీషన్ వస్తుందని అనుకుంటున్నాను మేడం.
అంటే తనుజ కాంపిటీషన్ లేదనుకుంటున్నారా?
<laughs> మీరు ఫీమేల్ ఫీమేల్ డామినేషనా? అట్లా ఏం లేదండి. తనూజ కూడా చాలా గేమ్ బాగా ఆడుతుంది. నా ఒపీనియన్ ఏంటంటే ఆ, వీళ్ళిద్దరు గేమ్ చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు వీక్లీ వీక్లీ. తనూజ ఇప్పుడు రీసెంట్లీ బ్యాకప్ అయింది అందుకు. ఎందుకంటే ఫస్ట్ నుంచి బేసిక్ బేసిక్గా ఒక వేలో వెళ్తున్నారు కాబట్టి. ఇప్పుడు నేను పడ పవన్ కళ్యాణ్ గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, పడ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు త్రూ అవుట్ ప్రతి టాస్క్ లో కానీ గేమ్ లో కానీ బెస్ట్ గా నిలబడ్డాడు. అక్కడ ఎందుకు వెళ్ళారు గేమ్ కి? మెయిన్ నువ్వు త్రూ అవుట్ బిగ్ బాస్ లో ఉండాలి, రెండోది గేమ్ స్టాండర్డ్ గా ఉండాలి, మైండ్ సెట్స్ కరెక్ట్ గా ఉండాలని. ఆ విషయంలో ఎక్కడ చేంజ్ అవ్వలేదు కదండి.
ఇప్పుడు తనుజ ఫస్ట్ నుంచి సీరియల్ యాక్టింగ్ యాక్టింగ్ అని చెప్పేసి అని అంటున్నారు. బట్ రీసెంట్ గా ఏంటంటే తను టాప్ ఫైవ్ లో ఉంది. అంటే బిగ్ బాస్ టీమ్ మొత్తం తనకు సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు. దీనికి మీ మీరేం చెప్తారు?
బిగ్ బాస్ టీం మొత్తం సపోర్ట్ చేస్తున్నారంటే తనూజకు సపోర్ట్ చేయడంలో తప్పేం లేదు. ఆ ఓవరాల్ గా తనూజ అంటే అందరికీ నోటెడ్ పర్సన్ కదా, వాళ్ళకి ఒక ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఆ క్లోజ్నెస్ ఉంటుంది, ఇందువల్ల సపోర్ట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంటేజ్. కానీ నేనైతే సపోర్టింగ్ దగ్గర నుంచి నేను వ్యతిరేకించట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఏదైనా ఓటింగ్ అనేది కానీ బిగ్ బాస్ పరంగా కానీ అన్ని ట్రూగానే ఉంటాయి.
సో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? అంటే పబ్లిక్ పబ్లిక్ అంటే అందరూ ఆ, అంటే వీళ్ళు విన్ అవుతారని చెప్తారా?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒపీనియన్, ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
సో ఇప్పుడు మీరు అందరికి సంబంధించి చెప్పారు, మీరు ఎవరు సపోర్ట్ చేస్తారు?
పడాల పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఉమ్. ఏ- అంటే ఆయన గేమ్ అంటే ఆయన ఏం వాడట్లేదని కొంతమంది అంటున్నారు. ఈ పిఆర్ కంటెంట్ ఎక్కువ అవటం వల్ల ఆ వీడియోస్ వల్ల ఏమో హైప్ వస్తుందని చెప్పేసి అన్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఇప్పటికి నేను చూసిన మేబీ సోషల్ మీడియాలో సెవెంటీ పర్సెంటేజ్ పడాల పవన్ కళ్యాణ్ గెలడు, ఎందుకు గెలడంటే పిఆర్ లేరని అంటున్నారు. ఇప్పుడు మీరు పిఆర్ ఉన్నారంటున్నారు. సెకండ్ వన్ పడాల పవన్,
మరి పిఆర్ లేకుండానే అన్ని వీడియోస్ వస్తున్నాయి.
అదే అంటున్నాను మేడం, ఆనెస్ట్ గా మాట్లాడేవారు వీడియోస్ కట్ చేయలేం కదా.
హానెస్ట్గా వీడియో మాట్లాడే వాళ్ళు వీడియోస్ కట్ చేయలేం కదా. ఆ, మీరు అనేటట్లు పడాల పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మీరు ఆ గేమ్ గురించి అంటున్నారు కదా, గేమ్ లో ఎక్కడ డిస్ట్రాక్ట్ అవ్వలేదండి ఆయన. హండ్రెడ్ పర్సెంట్ ఆయన అనుకున్న గేమ్ ఆయన ఆడాడు. హండ్రెడ్ పర్సెంట్ అనుకున్న గేమ్ ఆయన ఆడాడు. అందుకు హండ్రెడ్ నేను ఆయన్నే సపోర్ట్ చేస్తున్నాను.
మీరు ఆయన్ని సపోర్ట్ చేస్తున్నారు.
ఆ.
సో డిమోన్ పవన్ ఈ మధ్య బాగా హైప్ అయ్యాడు హైప్ అయ్యాడు అని చెప్పేసి అంటున్నారు. అంటే తను ఒకవేళ రన్నర్ అప్ అయ్యే ఛాన్స్ కూడా లేదంటారా?
ఆ డిమాండ్ పవన్ గేమ్ ఆడుతున్నాడు మేడం. మీరు చూస్తే కొన్నిసార్లు ఎమోషనల్ కైనా లాక్ అవుతున్నాడు మ్యామ్. నేను నేను అంటే హానెస్ట్ గా చెప్తున్నాను, యుద్ధంకి వెళ్ళినప్పుడు ఎమోషనల్ కానీ దీనికి పెట్టుకోవాలి. ఇప్పుడు గేమ్ లోకి వెళ్తే గేమ్కి ఎందుకు వెళ్ళాం? ప్రతి టాస్క్ గెలాలని వెళ్తున్నాం. లాజికల్ గా మనం మాట్లాడితే ఆ, సినిమా ఎందుకు చేస్తున్నాం? యాక్టింగ్ సినిమా హిట్ అవ్వాలని చేస్తున్నాం. గేమ్ ఎందుకు ఆడుతున్నాం? ఆ గేమ్ లో హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ లో టాస్క్ ని క్రాక్ చేయడం అనేది మెయిన్ టాస్క్. ఆ టాస్క్ క్రాక్ చేయడం కోసం హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టేవారు ఎవరైతే వాళ్ళనే మనం సపోర్ట్ చేయాలి. ఇది ట్రూ.
మీరైతే పవన్ కళ్యాణ్.
అవును madam, I will true. Thank you so much.
Thank you.
Emmanuel
Emmanuel అతను మాస్క్ వేసుకుని ఆడుతున్నారని అంటున్నారు, మరి మీరేమో ఇమాన్యుయల్ కని అంటున్నారు.
మాస్క్
మాస్క్ తీయలేదు ఇప్పటి వరకు అని అంటున్నారు కదా.
మాస్క్ తీసి ఆడిన మాస్క్ తీసి ఆడిన ఆడినా కానీ ఆయన ఇంతవరకు వచ్చిండు. మాస్క్ తీయకుండా ఆడితే ఆయన ఎప్పుడో బయటికి వెళ్ళిపోతుంది అని
కమీడియన్ విన్ అవుతారంటారా ఈ సీజన్ అన్న?
నేను అనుకుంటున్నాను. ఇప్పటిదాకా సీజన్ వన్ సీజన్ వన్ నుండి సీజన్ ఎయిట్ వరకు చూస్తుంటే కమెడియన్ వరకు టాప్ ఫైవ్ వరకు ఎవరు రాలే. అందరూ ట్వెల్వ్ వీక్ థర్టీన్ వీక్ వరకు వెళ్ళిపోయారు. నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే ఈసారి కమెడియన్ విన్ అయితే బాగుంటుందని అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా కమెడియన్ విన్ అవ్వలేదు. Season one season season one నుండి సీజన్ ఎయిట్ వరకు చూస్తుంటే కమెడియన్ విన్ అవ్వలేదు. ఈ సీజన్ నైన్లో ఒక కమెడియన్ విన్ అయితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇప్పటిదాకా ఎవరు రాలే.
డిమాన్ పవన్ గేమ్ ఎలా ఉంది?
డిమన్ పవన్ మన స్టార్టింగ్ నుంచి మన బాహుబలి <laughs> కథలు ఎట్లుంటాయి, బాహుబలి హీరో లేక మన బాగానే ఫైటింగ్ కానీ టాప్ కానీ టాస్క్ కానీ బాగానే ఇచ్చి పడేసిండు. మనోడు ఏంటంటే కొంచెం రీతు ఎప్పుడైతే రీతు మనకి అటాచ్మెంట్ అయిపోయిందో అప్పటి నుంచి మన గేమ్ మొత్తం పడిపోయింది. ఫస్ట్ ఆరు వారాలు గేమ్ ఇరగ తీసిండు మనోడు. అప్పుడు నేను అనుకున్నా అరే మన డిమన్ పవన్ ఈ సీజన్ నైన్ విన్నర్ అవుతాడేమో అనుకున్నా. కానీ మన రీతు గేమ్ వల్ల మొత్తం పోయింది అంటే ఏం లేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తనుజ అంటే ఇద్దరు బాండింగ్, ఇప్పుడు అందరు లవర్స్ అని అంటున్నారు, మీరేం చెప్తారు?
వాళ్ళిద్దరు లవర్స్ నేను కూడా చెప్తా. బయట ఆడియన్స్ కూడా ఎంత రెండు తెలుగు రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా వాళ్ళిద్దరు అంటున్నారు వాళ్ళిద్దరు లవర్స్. ఇంకోటి బిగ్ బాస్ కి అందం ఉండాలండి, బిగ్ బాస్ కి అందం ఉండాలి, లవ్ ట్రాక్ ఉండాలి, అలాగైతేనే కప్పిస్తారంట. మామూలు మాలాగా ఉంటే కప్పివరంట. ఇది పుట్ట ఉంటే బట్ట ఉంటే నల్ల ఉంటే కప్పివరా? మావాడు ఇమాలు ఎట్లా ఆడాడని ఊచకోత ఊచకోత ఊహించింది అసలు. ఎంటర్టైన్మెంట్ కానీ గేమ్ కానీ టాస్క్ కానీ ఏదైనా ఇచ్చి పరిస్థితి మాట ఎక్కడ తగలే అండి ఇమాలు. ఈ సీజన్ బెస్ట్ సీజన్ అంటే నేను సీజన్ సెవెన్ సీజన్ నైన్ అని చెప్తాను. నేను సీజన్ ఎయిట్ అంతా నాకు నచ్చలేదు, సీజన్ నైన్ చాలా బాగా నచ్చింది నాకు. ఓన్లీ ఇమాన్ వల్లనే. ఇమాన్ ఏంటంటే తను కింది స్థాయి నుంచి జీరో స్థాయి నుంచి ఒక హీరో వరకు వచ్చాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా చెప్పింది బిగ్ బాస్ హౌస్లో, నువ్వు బయటికి వస్తే జీరో జీరో లేక రావద్దు, హీరో లేక రావాలని చెప్పింది. మనోడు ఇప్పుడు కొన్ని కోట్ల మంది హృదయాల్లో గెలుచుకున్నాడు, ఆల్రెడీ మనసు గెలుచుకున్నాడు. కప్పు రాకపోయినా మనోడు మనసు గెలుచుకున్నాడు, అది చాలు నాకు.
సంజన గేమింగ్ ఎలా ఉంది?
సంజన ఏంటంటే ఎప్పుడు ఏడుస్తూ ఉంటది, ఎమోషనల్ అవుతూ ఉంటది. సంజన అప్పుడు ఏది త్రీ ఫోర్త్ వీక్ లో ఫిఫ్త్ వీక్ లో వెళ్ళిపోతుంటే దానికి కారణం ఎవరు? ఇమాలే కదా. తను క్యాప్టెన్ గెలుచుకున్న తీసి మరి ఆమె కోసం ఇచ్చిండు. ఆమె ఇమాలి మీదే కోపంగా ఏదో మాట్లాడింది, అది కరెక్ట్ గా మంచిగా.
కానీ వాళ్ళిద్దరు బాండింగ్ మంచిగానే ఉంటది కదా.
వాళ్ళిద్దరు బాగా నాకు చాలా బాగా అనిపించింది.
ఓకే,
సో మీ సపోర్ట్ మాత్రం
మా సపోర్ట్ అయితే ఇమాన్యులే. ఇమాన్యుల్ కప్ కొడితే బాగుంటుంది అనుకుంటున్నాను.
సో మీ ఫేవరెట్ ఎవరు సార్?
ఇమ్ము గారండి.
ఇమ్ము గారా? అంటే ఆయన మాస్క్ వేసుకుని ఆడుతున్నారు అంటున్నారు కదా.
అంటారు అనేవాళ్ళు అంటారు, ఆయన ఆల్రౌండర్ కదా, ఎంటర్టైన్మెంట్ చేస్తారు, టాస్క్లు ఆడుతారు, ఆయన కోసం స్టాండ్ తీసుకుని మాట్లాడిన చోట మాట్లాడతారు.
ఆయన మాస్క్ తీయకుండా ఆడారని చెప్పేసి అంటున్నారు.
మాస్క్ తీయకుండా అంటే అన్నెసెసరీగా కిచెన్ డిపార్ట్మెంట్ ఇచ్చినప్పుడు గొడవ పట్టాం మిగతా వాళ్ళ మీద, లేకపోతే సంజన గారి సంజన గారి లాగా అవతల వాళ్ళని పర్సనల్ ఇష్యూ చేసి పర్సనల్ లాగా తిట్టడమా, ఏం చేయాలి? లేకపోతే మాధురి గారి లాగా గొంతేసుకుని అరవాలా? వాళ్ళు వాళ్ళకి యాంగ్రీ ఇష్యూ ఉంది, ఈయన కూల్గా డీల్ చేస్తుండు, ఈయన గేమ్స్ వచ్చినప్పుడు ఈయన ఆడుతుండు, ఈయన గురించి ఈయన స్టాండ్ తీసుకునే టైంలో స్టాండ్ తీసుకుంటున్నాడు. అలా వీళ్ళందరూ అన్నెసెసరీ గొడవలు పడతారు కదా, మిగతా వాళ్ళు పర్సనల్ అటాక్ చేస్తారు కదా, ఏడుస్తారు కదా. కిచెన్ డిపార్ట్మెంట్ ఇస్తే ఫుడ్ పెట్టమన్నప్పుడు ఇంత కూర వేస్తా ఇంత వేస్తా అని చెప్పి అంటారు కదా, ఈ లిమిట్స్ అన్ని ఈయన పెట్టలేదు కదా. అది
సో ఇప్పుడు అంటే విన్నర్ వచ్చేసి మీరు ఇమాన్యుయల్ గారు అంటున్నారు, రన్నర్ ఎవరు ఉంటారు?
విన్నర్ ఇమానీలు అనలేదండి, ఈయన నాకు ఇష్టం, ఈయన ట్రూగా ఉన్నారు, ఈయన ఆల్రౌండర్ కాబట్టి అంటున్నా. విన్నర్ తనుజ గారు లేదా కళ్యాణ్ గారే ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యనే ఉంటది. ఇమ్ము గారు థర్డ్ ప్లేస్ వస్తారు, డెమోన్ గారు ఫోర్త్ ప్లేస్ వస్తారు, సంజన గారు ఫిఫ్త్ ప్లేస్ వస్తారు. ఇదే జరిగిద్ది.
వాళ్ళిద్దరిలోనే రన్నర్ విన్నర్ ఉంటారు.
కాకపోతే కళ్యాణ్ గారు మధ్యలో వచ్చారు కదా, ఆయన మధ్యలో వచ్చారు కాబట్టి ఆల్రౌండ్ ఓటింగ్ పరంగా చూసుకుంటే కళ్యాణ్ తనుజ గారు గెలిచే అవకాశం ఎక్కువ ఉంటుంది. లేకపోతే మన కళ్యాణ్ గారు గెలుస్తారు, తనుజ గారు లేదా కళ్యాణ్ గారు. ఇమ్ము అన్న థర్డ్ ప్లేస్ వస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్స్ని చివరి దాకా తీసుకొస్తారు కానీ విన్ చేయరు, ఎంటర్టైన్మెంట్ తీసుకొస్తారు, విన్నర్ చేయరు. ఎందుకు అదే అర్థం కావట్లేదు, ప్రతి సీజన్లో అదే జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళిద్దరు బాండింగ్ ఏమని అంట- ఆ, ఏమనుకుంటున్నారు మీరు?
కళ్యాణ్ గారు తనుజ గారు మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ బాగుంటుంది, క్యూట్ కనిపిస్తుంది. వాళ్ళు అంత వైల్డ్ లేరు కదా, వాళ్ళు అర్జున్ రెడ్డి స్టోరీ కాదు కదా, రీతు గారు డెమోన్ పవన్ లాగా వాళ్ళు క్యూట్గా ఉంటారు. అంటే ఒకరి కోసం ఒకరు స్టాండ్ తీసుకొని బాగా మాట్లాడతారు, బిహేవ్ కూడా ఎట్లా పడితే అట్లా చేయరు కదా బిగ్ బాస్ అసలు.
ఇప్పుడు వాళ్ళ బాండింగ్ కూడా బయటకు వచ్చినా కూడా అలాగే ఉంటది అనుకుంటున్నారా?
ఉంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే తనుజ గారు కూడా చెప్పారు బయటకు వచ్చినా మేము ఇలానే ఉంటామని చెప్పేసి.
ఇప్పుడు దాకా బిగ్ బాస్ సీజన్ లో ఎవరైనా చెప్పిన వాళ్ళు బయట ఉన్నారు అట్లా?
ఉన్నారు కానీ ఎక్కువ కాలం లేరని అనుకుంటున్నా. ఏదో వచ్చిన తర్వాత ఫోటోలు దిగుతాం, ఫంక్షన్స్లో కలవటం, ఈ వీడియోస్ చూసాం. పర్సనల్ ట్రావెల్ అయ్యేది మనం చూడలేం కదా, మేబీ కొంతమంది ఉంటారు కొంతమంది ఉంటారు అంతే.
సో మీ సపోర్ట్ మాత్రం ఇమాన్యుయల్ గారికి.
ఇమ్ము గారికి ఉంటుంది, కళ్యాణ్ గారు గెలిచినా నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే జవాన్ కామన్ మ్యాన్ అనుకోండి, ఆర్మీ అనుకోండి, ఏమన్నా అనుకోండి.
కామన్ మ్యానా?
ఎందుకంటే మన దేశం ఎప్పుడు రైతుల్ని ఆర్మీ వాళ్ళని ఖచ్చితంగా ప్రేమిస్తాం. బిగ్ బాస్ సెవెన్లో కిసాన్ గెలిచాడు, ఇప్పుడు జవాన్ గెలుస్తారు, అంతే తేడా గెలిస్తే.
అంటే కిసాన్ మీకు ఇష్టమా ఆ సీజన్?
ఇష్టం అంటే సీజన్ చూస్తా, ఇష్టం అనేమి లేదండి, ప్రతి సీజన్ ఏ సీజన్కి ఆ సీజన్ చూస్తా, ఇష్టం అనేమి. గెలుపు అయితే వీళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది, తనుజ గారు లేదా కళ్యాణ్ గారి మధ్య.
నెక్స్ట్
థర్డ్ ప్లేస్ వచ్చేసి ఇమ్ము అని ఉంటాడు, ఫోర్త్ ప్లేస్ డెమో అని ఉంటారు, ఫిఫ్త్ ప్లేస్ సంజన గారు ఉంటారు. సంజన గారు విన్నర్ ఎవరు థర్డ్ ప్లేస్ దాకా కూడా రాలేరు నాకు తెలుసు కాబట్టి లాస్ట్లో సూట్ కేసు ఇస్తే అమౌంట్ ఇస్తే కానీ తీసుకుని ఎగిరిపోతున్నాం ఖచ్చితంగా.
ఎవరు, సంజన గారా అంత నమ్మకం?
సంజన గారు నమ్మకం, ఆమె తెలివితేటలు అలా ఉంటాయి కదా. గుడ్డి విషయంలో అన్ని దొంగతనాలు చేసినప్పుడు సూట్ కేసు ఎందుకు వదిలిపెడతారామా? విన్నర్ ఎలా కాలేరు, విన్నర్కి బొక్క పెట్టిద్దామా? విన్నర్ లో ఆమె ఎనిమిస్ ఉంది, తనుజ గారికి ఆమె సరిగ్గా పడదు కొంతమందికి, అన్- అందుకని చెప్పేసి ఆమె ఖచ్చితంగా అమౌంట్ తీసుకుంటారు, సూట్ కేసు తీసుకుంటారు ఆఫర్ చేస్తే నాగార్జున గారు. అదే జరిగింది చూడండి, మాక్సిమం అదే జరిగింది.
Okay, thank you.
Thank you అండి.
ఇప్పుడు దాకా అంటే మీకు నచ్చిన ఎవరు ఎవరు బిగ్ బాస్ లో బాగా నచ్చిన వాళ్ళు?
ఇమాన్యుల్, ఎందుకంటే ప్రతి ఒక్క గేమ్ ఆడుతున్నాడు, కామెడీ చేస్తున్నాడు, ఎంటర్టైనింగ్ చేస్తున్నాడు, ప్రతి ఒక్క దాంట్లో ఎఫెక్ట్ పెడుతున్నాడు. మొత్తానికి ఒక క్రికెట్ లో ఒక ఆల్రౌండర్ ఎలా ఉంటాడో big boss team big boss లో ఆల్రౌండర్ గా ఉన్నాడు. ఈమె తనూజ కళ్యాణ్ అయితే ఓటింగ్ ఇద్దరికి ఈక్వల్ గా జరుగుతుంది. కళ్యాణ్ గెలిస్తే పర్లే, గేమ్ ఆడాడు. తనూజ ఏం ఆడిందని ఓటేస్తున్నారు నాకు అర్థం అవ్వట్లేదు.
అంటే ఆడకుండానే ఇంతవరకు వచ్చిందని అంటున్నారా?
సింపతి, కన్నింగ్.
మరి ప్రజలే కదా ఓటేసి ఇప్పటి వరకు తీసుకొచ్చింది.
వాళ్ళు ఎవరు ఓటేస్తున్నారు వాళ్ళకి తెలియలేదు. ఫస్ట్ ఆడితేనే కదా మేడం పెట్టుకోవాల్సింది. ఇంతవరకు ఒక గేమ్ ఆడిందిలే, ప్రతి ఒక్కరితో సపోర్ట్ తీసుకొని గేమ్ ఆడింది. గేమ్ ఆడితే ఓటేసినా దానికి ఒక న్యాయం జరుగుతుంది. గేమ్ ఆడకుండా ఓటేస్తే అది వాళ్ళు ఎందుకు ఓటేస్తున్నారు మళ్ళా అర్థం అవ్వట్లేదు. కళ్యాణ్ ఓటేసినా పర్లే, మంచిగానే గేమ్ ఆడుతున్నాడు. నేనేమనుకున్నా కన్యాలు కళ్యాణ్ ఇమాన్యుల్ మధ్య ఉంటుందిలే పోటీ ఫైనల్లో అనుకున్నా, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఇమాన్యుల్ చూస్తే ఇప్పుడు థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు.
ఇప్పటి వరకు అంటే మాస్క్ వేసుకొని ఆడింది ఎవరని చెప్పేసి అంటారు?
మాస్క్ అంటే
అసలు మాస్క్ ఇప్పటి వరకు కూడా తీయలేదు అనిపించిన వాళ్ళు
అంటే వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎవరు? ఎవరు?
వీళ్ళు మామూలుగా బర్నీ అంటారు. బర్నీ అన్న బయట చూసినప్పుడు నేను మామూలుగా బర్నీ అన్నని కలిసినప్పుడు అన్న అసలు యాటిట్యూడ్ వేరే ఉండే. సీరియల్లో నేను అన్నని చూసినప్పుడు లోపల నాకు కనిపించలేదు. అప్పుడు అన్న నేను లైవ్లో చూసినప్పుడు అన్న వేరు. మొన్న నాగబాబు గారు చెప్పినట్టు ఎవరైనా ఏమంటే కొట్టేస్తాడని అలా ఉండే అన్న. లాస్ట్ చూసేసరికి ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోయినాడు అన్న. ఎందుకు ఇలా అయిపోయినాడు, మాస్క్ తీయలే అన్న.
బాండింగ్స్ ఎక్కువైనా అంటారా?
ఆ బాండింగ్స్ ఎక్కువైనాయి, రెండు భుజాల మీద ఎక్కువైనాయి అన్నకి పాపం. లేకుంటే అన్న టాప్ ఫైవ్ ఉండేటోడు ఈ రోజు కూడా. మామూలుగా మనం సీజన్ సెవెన్ చూసినప్పుడు శివాజీ గారు ఎలా ఉన్నారో అలా నేను టాప్ త్రీ టాప్ టూ వరకు వస్తాడు అనుకున్నా, కానీ లాస్ట్కి ఇలా అయిపోయాడు అన్న.
కేవలం బాండింగ్స్ వల్లే ఆయన వచ్చేసాడు బయటకని.
అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అక్క, బాండింగ్ వల్లనే వచ్చినాడు బయటికి. అన్న అన్న లెక్క ఉండింటే కథ వేరుంటుండే ఇవాళకి.
ఇప్పుడున్న వాళ్ళల్లో అంటే ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కదా, ఫస్ట్ నుంచి వన్ ఎవరు, టూ ఎవరు, రన్నర్ అప్ ఎవరు, తర్వాత తర్వాత ఎవరు అని చెప్పేసి.
ఫస్ట్ నాకు ఇష్టమైన ప్లేయర్ ఇమాన్యుల్, తర్వాత కళ్యాణ్, తర్వాత వచ్చేసి సంజనా గారు, డెమోను, తనుజ.
ఓకే, తనుజ టాప్ ఫైవ్ లో ఉంటది అంటారా మీ దృష్టిలో?
టాప్ ఫైవే
ఇప్పుడు రావటం కూడా టాప్ ఫైవ్ వచ్చిందా?
ఇప్పుడు విన్నింగ్ లిస్ట్ లో ఉంటే ఇంకా టాప్ ఫైవ్ ఏముంటది అక్క.
విన్నింగ్ లిస్ట్ లో ఉంది.
అదే పెద్ద బాధ అవుతుంది ఏం ఆడిందా అని.